మాట్లాడు.
నాలుగో యుగం కలియుగం. ఈ నాలుగు యుగాల ముందు బ్రహ్మదేవుడు ఈ సృష్టి లయ స్థితి కారకుడు శ్రీమన్నారాయణకి ఒకటే కోరుతాడు, వీళ్ళందరినీ అదుపులో పెట్టంటే వాళ్ళతోటి వాళ్ళందరినీ. ఈ ఉగాది రోజు అది కూడా నారాయణుడు ఏదైతే ఇవన్నింటినీ కూడా అదుపులో తీసుకున్న సంవత్సరం ఏదైతే ఉందో అది విశ్వవాసు నామ సంవత్సరం. అంటే విశ్వం అంటే విశ్వాన్ని అంతా కూడా ఆయన వశం చేసుకున్న సంవత్సరం. అలాంటి ఆ సంవత్సరం మనకు మళ్ళీ ఈరోజు ఇంచుమించు ఈడ 60 సంవత్సరాల పైన ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంతకుముందు ఈ సంవత్సరం రావచ్చు. మనకు చాలామందికి ఈ సంవత్సరం వచ్చుడు మొదటిసారి కాబట్టి ఈ సంవత్సరము ప్రారంభమైనాకనే బ్రహ్మదేవుడు మొత్తం కూడా ఈ సృష్టిని అంతా కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. అంతటి మహాకార్యాన్ని నిర్వహించిన ఈ విశ్వసనామ సంవత్సరం మనమంతా ఈ కాలచక్రము పంచాంగంలో స్థితి గతులు, లయలు, ఇవైతే ఏవైతే రాశులు ఉన్నాయో ఇవన్నింటినీ కూడా మనము, ఎందుకంటే ఒక చిన్న కథ చెప్తా. ఒక ఆయన ఇట్లనే పేదవాడు ఉంటాడు, ఆయనకి ఏం లేవు. శివుని గురించి తపస్సు చేస్తాడు. పరమేశ్వర, నాకు ఇట్లా పేదరికంలో ఉన్నా, నాకు అన్నీ కావాలంటే శివుడు ప్రత్యక్షమవుతాడు. నేను ఎండలో పడొచ్చినా నాకు దాహం అవుతున్నది, కొన్ని నీళ్ళు తెచ్చి అని చెప్తాడు. అంటే శివుడు పరీక్షించనీకి అట్లా అడుగుతాడు, ఆయనకు దాహం అయితే ఏది కదా. ఈయన సరే అని తెస్తా అని పోతాడు. పోతుంటే ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. పెళ్లి చేసుకున్నాక అందమైన ఇల్లు కట్టుకుంటాడు, మంచిగా సంసారం చేస్తాడు, పిల్లలు, సంసారం పెద్ద భవ్యంగా ఆయన సంవత్సరాలు గడుపుతాడు. గడుపునాక ఒక పెద్ద వరదలు, తుఫాన్లు ఇవన్నీ వచ్చి ఆయన ఇంటిని, సంసారాన్ని, ఆయన ఆస్తి ఐశ్వర్యాలన్నింటినీ కూడా మొత్తము నాశనం అయిపోతాయి. అప్పుడు మళ్ళా శివుడు గుర్తుకొచ్చి, పరమేశ్వర, నా ఆస్తులన్నీ పోయినాయి, నాకు మళ్ళీ ఇయ్యవా అంటే, నేను దాహం అవుతుంది, నీళ్ళు అడిగినా నాకు నీళ్ళు ఎప్పుడు తెచ్చిస్తావు అని అడుగుతాడు పరమశివుడు. అంటే కాలచక్రం ఏముంటుంది అంటే మనం ఏదైతే అనుకుంటామో మళ్ళీ ఆడికే రావడం జరుగుతుంది. మనం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నామంటే ఈ సంవత్సరం మొత్తంలో కూడా, ఈ సంవత్సరంలో జరిగే ఏ కార్యక్రమాలైనా మళ్ళా వచ్చే సంవత్సరం వరకు కూడా ఇవైతే రాశులలో మన స్థితిగతులు ఉంటాయో ఈ సంవత్సరం మొత్తంలో కూడా మనకు ఏ విధంగా ఉండాలనేది కూడా మనకు పూర్వమే అలా లిఖించబడి రాసింది ఉన్నది. కాబట్టి నిజంగా మనం దాన్ని పాటించాలి. ఏమేమి ఉన్నాయో వినాలి. విని దాంట్లో ఇప్పుడు రాజ్యపూజ్యం రాసిర్రు, అవమానం రాసిర్రు, నీ ఆదాయం రాసిర్రు, నీ ఖర్చు రాసిర్రు.
నీ సంవత్సరం పొద్దున నువ్వు ఏ విధంగా ఉంటావు అనేది కూడా రాశారు. నీ సంవత్సరం పొద్దున నీ ప్రాంతంలో వర్షాలు ఎట్లా కురుస్తాయి, నీకు పంటలు ఏ విధంగా పండుతాయి, నువ్వు నీ కుటుంబం మొత్తం ఏ విధంగా ఉంటుంది, సుఖ సంతోషాలతో ఉంటుందా, ఎట్లా ఉంటుంది అంటే కూడా దాంట్లో వివరించి రాయడం జరిగింది. కానీ మనము ఈరోజు పంచాంగ కార్యం సంవత్సరం మొత్తం వినం, కానీ ఒకటే రోజు వింటాం, కానీ వినడానికి కూడా మనకు ఓపిక లేకుండా పోయింది. అలాంటి పంచాంగ కార్యక్రమం ఈరోజు ఇంకో ముఖ్య దినం, మన సంఘ స్థాపకుడు డాక్టర్ జీ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ యొక్క జయంతి కూడా ఈరోజే. ఆయన ఉగాది నాడే ఆయన జన్మించడం జరిగింది. ఆయన పూర్వీకులు మన తెలంగాణ ప్రాంతం నిజామాబాద్ ప్రాంత వాసులు వాళ్ళు. వాళ్ళు ఆనాడు ఆలోచన చేసి మన దేశాన్ని ఏ విధంగా రక్షించుకోవాలనే ఒక ఆలోచనతో ఏదైతే అప్పుడు ఆర్ఎస్ఎస్ను స్థాపించిండో, ఈరోజు వేల శాఖలు, లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో ఈరోజు సభ్యులు, దాని అనుబంధ సంస్థలు ఈరోజు దేశంలో కాదు ప్రపంచాల్లో కూడా ఈ సంఘం యొక్క ఖ్యాతిని ఈరోజు ఇనుమడింపజేయడానికి ఆ రోజు ఆయన తీసుకున్న కొన్ని విషయాలే కారణం. అంతేకాకుండా సంఘంలో ఒకటి మొదటి మొదటి మనకు అప్పుడు ఆయన హెడ్గేవార్ సూచించిన దాంట్లో సంఘటన మే శక్తి అని ఒకటి చెప్తాడు మాట. సంఘటన మే శక్తి అంటే మనం అందరం సంఘటితంగా ఉంటేనే ఒక శక్తి అనేది ఏర్పడుతుంది. కానీ కొందరు జిమ్కు పోతుంటారు, తొందరగా బాడీ కావాలి, హ్యాండ్స్ కావాలని చెప్పేసి స్టెరాయిడ్స్ తీసుకుంటుంటారు. అది బలం కాదు, అది వాపు. అది ఆ వాపును చూసి కొందరు బలం అనుకుంటారు. ఒక సినిమాలో అలీ కూడా రబ్బరు ట్యూబ్లు గాలి కొట్టించుకొని తొడుక్కొని ఇట్లా చూపిస్తుంటాడు. కానీ చిన్న సూదితోటి కొడితే బలం అంతా పోతుంది. కానీ మనం కూడా ఈ గ్రామంలో మన బలం ఎంతో మనం తెలుసుకోవాలి. ఊరికనే మనం ఇంత, మన బలం ఇంత ఉంది, అదే మనము మిడిమిడి ఇట్లా మీది మీదితోటి మనం ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఇది అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి దయచేసి. మనం ఉన్న సంఖ్య చాలా తక్కువ. ఇంకా ఈ సంఖ్యకు మూడు రెట్లయితేనే మనం ఏదైనా సాధించవచ్చు. వేరే ప్రాంతాలలో మన సంఖ్య తగ్గితే మన హిందువులను కానీ, మన దేవాలయాలను కానీ, మన హిందూ అమ్మాయిలను కానీ ఏ విధంగా మిగతా వారు ఏ విధంగా చేస్తారో మనకు అన్నీ కూడా తెలుసు. మనకు కూడా ఆ పరిస్థితి రాదని మనం ఊహించొద్దు. ఎప్పుడైనా రావడానికి ఆస్కారం ఉంది. అది రాకుండా ఉండాలంటే ఉన్నవారము సంఘటితంగా ఉండాలి. సంఘటితంగా ఉన్నప్పుడే ఎవరైనా సరే భయపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం అందరము సంఘటితం కావడానికి ఏమేం చర్యలు తీసుకుంటారో ఇప్పటి నుంచి ప్రారంభించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుతూ, ఈరోజు అనుకోకుండా మన పంచాంగ శ్రవణానికి ఇచ్చేసిన బీజేపీ నూతనంగా ఏర్పడ్డ జిల్లా అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విషయం గురించి వారు ఇక్కడికి వచ్చారు కాబట్టి.